మక్తల్ పట్టణం నుంచి పవిత్ర పుణ్యక్షేత్రం శబరిమలకు పాదయాత్రగా స్వాములు తరలి వెళ్లారు. ఆదివారం సాయంత్రం అయ్యప్ప స్వామి ఆలయంలో ఇరుముడి కట్టుకున్న సుమారు పద్నాలుగు మంది స్వాములు అశోక్ గు అశోక్ గౌడ్ గురుస్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పాదయాత్రను ప్రారంభించారు. ప్రతిరోజు ఇరవై ఒక్క కిలోమీటర్ల మేర పాదయాత్ర కొనసాగుతుందని, మకర సంక్రాంతి రోజున దర్శనమిచ్చే జ్యోతి సమయానికి శబరిమలకు చేరుకుని స్వామిని దర్శించుకుని మాల వితరణ చేయడం జరుగుతుందని కూరగాయల రాజు స్వామి తెలిపారు. పాదయాత్రగా తరలిన వారిలో నరసింహ, బాలరాజ్ గౌడ్, ఈరన్న, ఆంజనేయులు, శ్రీనివాసులు, అంజీ, సదానందరెడ్డి, నరేష్, మహేష్, కృష్ణయ్య, సురేష్ తదితరులు ఉన్నారు.
స్వామికే స్వామికే అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి
నిలబడి కాంతమూర్తి వాసి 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 వాసని వాసని.
అయ్యప్ప శరణం భగవతి శరణం దేవి శరణం పాదం అయ్యప్ప పాదం భగవతియే అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప శబరిమలకు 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 కాలికి మెట్టే తొక్కి.
ప్రచార సమితి మక్తాల్ శాఖ నుండి అశోక్ గౌడ్ గురుస్వామి ఆశీస్సులతోన, అనిల్ గురుస్వామి ఆశీస్సులతోన ఇది పదిహేనవసారి పాదయాత్ర మక్తల్ నుండి శబరిమలకి బయలుదేరుతున్నాం స్వామి. శ్రీ స్వామి శరణమయ్యప్ప. యాభై కిలోమీటర్ స్వామి. ఇరవై రోజుల శబరిమల బయలుదేరుతున్నాం. యాభై రో ఇరవై రోజుల్లో ముడుతున్నాం. పదమూడు మంది శబరిమల పాదయాత్ర స్వామి. ఇక్కడ జ్యోతి దర్శనంకి బయలుదేరుతున్నాం స్వామి. ఏ శరణం.